2024 ఎన్నికలలో అధికారంలోకి వచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనలో సాధించిన విజయాలను ప్రజలకు తెలియజేయడానికి ఇది మంచి ప్రభుత్వం పేరుతో కార్యక్రమాన్ని చేపట్టింది. వారం రోజుల పాటు అధికారులు, టీడీపీ నాయకులు ఇంటింటికి తిరిగి ప్రచారం చేయనున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికలలో అధికారంలోకి వచ్చి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో సాధించిన విజయాలను ఇంటింటికి తిరిగి ప్రచారం చేసే విధంగా ఇది మంచి ప్రభుత్వం పేరుతో కార్యక్రమం చేపట్టింది. జిల్లా నోడల్ అధికారిగా జిల్లా కలెక్టర్, మండల నోడల్ అధికారిగా ఎంపీడీఓలను మరియు ప్రతి గ్రామానికి స్పెషల్ అధికారిని నియమించి సచివాలయ సిబ్బందితో ప్రచారం నిర్వహిస్తూ స్టిక్కర్లు అంటించే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మొదటి రోజు జిల్లా కలెక్టర్ రాజకుమారి, రాష్ట్ర మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్లు జిల్లాలో ప్రారంభించారు. రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జిల్లా కలెక్టర్ రాజకుమారితో కలిసి బనగానపల్లెలో ప్రారంభించగా, న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాలలో ప్రారంభించారు. ప్రధానంగా ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్పై 100 రోజుల పాలనలో సాధించిన విజయాలు ముద్రించారు. వృద్ధులు, వితంతువులకు పింఛన్ 3000 నుంచి 4000కు, దివ్యాంగులకు 6000కు పెంచినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, నిరుద్యోగ ఉపాధ్యాయులకు మెగా డిఎస్సి, వైసీపీ ప్రభుత్వ పాలనలో రైతులకు గుదిబండగా మారిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో ధాన్యం కొనుగోలు చేసి రైతులకు బకాయి ఉన్న 1634 కోట్ల నిధులు విడుదల, విజయవాడ వరద బాధితులను ఆదుకోవడం, దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ వంటి నిర్ణయాలు విజయం సాధించారు.
అదిగో అన్నా క్యాంటీన్. అమ్మలా ప్రతి పూట అన్నం పెట్టి పేదోడి కాలే కడుపుకు ఆకలి తీర్చే 5 రూపాయల అమృతమైంది. ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
డిఎస్సి నోటిఫికేషన్తో ప్రతి తల్లి మనసు మురిసి ముగ్గేసింది. ఇది మంచి ప్రభుత్వం. అన్యాయంగా మన భూములను లాక్కునే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసేసి అందరి కష్టం తీర్చింది, మనకు అండగా నిలిచింది. ఇది.
దీంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా నంద్యాల, పాణ్యం, బనగానపల్లె, శ్రీశైలం, నందికొట్కూరు నియోజకవర్గాలలో కొనసాగుతోంది. శ్రీశైలం నియోజకవర్గ పరిధిలోని మహానంది, బండాత్మకూరు మండలాలలో నిర్వహిస్తున్నారు. మహానంది మండలంలో శనివారం బుక్కాపురం, పుట్టుపల్లి గ్రామాలలో నిర్వహించారు. గ్రామ సచివాలయ సిబ్బందితో టీడీపీ నాయకులు కలిసి ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి స్టిక్కర్ అంటించి కూటమి ప్రభుత్వ విజయాలు తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వ పాలన అంతంతో రాష్ట్రం అభివృద్ధి చెందుతోందని, రైతులను నాశనం చేసే నల్ల చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తెలుగుదేశం ప్రభుత్వం రద్దు చేసిందని విమర్శించారు. ఈనాడు టీడీపీ పెంచిన పెన్షన్తో వృద్ధులు, వికలాంగులు స్వేచ్ఛగా ప్రశాంత జీవితం గడుపుతున్నారని ఇంటింటికి తిరిగి వివరించారు.
వచ్చాలే. లేదు, వచ్చా వచ్చా. నేను కాదు తీసేది.
ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.